ఒకటి
శ్రీనివాస్ చౌదరి గారికి చూడమనండి.
ఓకే వెంకటరెడ్డి గారు ఒకసారి క్లారిటీ
ఇప్పుడు
దాని మీద మీ సాక్షులు ఏమైనా రాసుకోవచ్చు.
ఇవ్వండి.
ఒకటి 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 మేడం, ఇప్పుడు వైసీపీ మిత్రులు చాలా ఆవేశంగా చాలా సమస్యల గురించి ప్రస్తావన చేయడం జరిగినటువంటిది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత అక్కడ chandrababu నాయుడు అధికారంలోకి రావడం జరిగినటువంటిది. ప్రజా ఆమోదంతో ఆయన ప్రజా తీర్పు అనుగుణంగానే ప్రభుత్వం ఏర్పాటైంది. ఏర్పాటైన సందర్భం లోపల రా ఎక్కడ రాజధాని ఉండాలి అని నిర్ణయించేటువంటి హక్కు ఆ ప్రభుత్వానికి ఉంటది, నెంబర్ వన్. రెండవది ఏంటంటే jagan mohan reddy గారు వచ్చిన తర్వాత మూడు రాష్ట్రాలు అంటే ఏమిటి, అక్కడ అవునన్నా కాదన్నా దాని మంచి చెడ్డ ఆ మూడు రాజధానులు అనేటువంటి ఒక అంటే ఆయనకు ఉండేటువంటి స్వతసిద్ధంగా రాజకీయాలకు అతీతంగా నేను చెప్తున్నాను, ఒక తెలంగాణ వాదిగా చెప్తున్నటువంటిది ఏంటంటే ఒక కసి ఆ amaravathi ప్రాంతం లోపల అభివృద్ధికి సంబంధించినటువంటి దాంట్లో ఒక కసి అనే ఆయనకు సహజంగా రావడం వల్ల మూడు రాజధానులు అనేటువంటి ఒక కాన్సెప్ట్ దేశంలో ఎక్కడ కూడా మూడు రాజధానులు అనేటువంటి అదే ఒకవేళ నిజమైనట్టయితే తెలంగాణలో కూడా మేము వరంగల్, నిజామాబాదు, అది అన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా అది ఉండాలి కదా ఆ కాన్సెప్ట్.
మూడు రాజధానులు.
అది వ్యక్తిగతంగా తీసుకొని ఆ chandrababu నాయుడు మీద ఉండేటువంటి కోపంతో చేసిన నిర్ణయమే తప్ప అది ఏ రకం కూడా సాంకేతికంగా, రాజకీయంగా, భౌగోళికంగా, ప్రజా అవసరాల పద్ధతి లోపల అది వీలు కాదు. ఎక్కడ దిగుతారంటే కర్నూలు, విశాఖపట్నం, amaravathi దిగుతారండి. ఎక్కడైనా ప్రజలు ఎట్లా ఉంటుందండి అట్లా చెప్పడానికైనా కానీ
వైజాగ్ లో ప్రజల తీర్పు ద్వారానే మనకు తెలుస్తోంది. కానీ మీరు ఇప్పుడు లక్ష కోట్ల రూపాయలకి chandrababu మీ దగ్గర
లక్ష కోట్ల కాదు మేడం, ఇప్పుడు లక్ష కోట్లు కాదు రెండు లక్షల కోట్లు chandrababu నాయుడు అడిగేటువంటి హక్కు ఉంటది. దానికి ఒక ఒక ప్రాతిపదిక ఉంటది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్చించుకుంటాయి. చర్చించుకొని కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి వాళ్ళకు ఉండేటువంటి సహజ సిద్ధమైన ప్రకృతి సిద్ధమైనటువంటి కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఉండొచ్చు, ఇతరత్రా ఉండొచ్చు. ఆ కోణంలో అడిగేటువంటి హక్కు వాళ్ళకు ఉంటదండి. ఎందుకు ఉంటదండి? ప్రతి ముఖ్యమంత్రికి ఉంటది. అడిగినంత మాత్రం చేత కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని కానీ ఇవ్వనది కానీ చెప్పడానికి కాదు కదా. రెండవది మిత్రులు అంటున్నారు టీడీపీలో అడిగినారు, అక్కడ అడిగినారు, అన్ని మీడియా వార్తలను తీసుకొని ఇప్పుడు నాగరాజు గారు చెప్పినారు ఏ ప్రాంతంలో ఉండేటువంటి ఆస్తులన్నీ ఆ ప్రాంతానికి, ఆ నాగార్జున గారు సారీ, ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఆస్తులు ఆ ప్రాంతానికి చెందుతాయి అని చెప్పి విభజన చట్టంలో చెప్పినటువంటి మాట వాస్తవము.
నాగార్జున గారు.
ఇవాళ వాళ్ళు ఏదైనా అడుగుతారు. అంతేగాని తిరుపతిలో మేము అడిగినటువంటిది ఏంటంటే మా ముందు నుంచి ఉన్న సాంప్రదాయం ఏమిటంటే తిరుపతికి సంబంధించి తెలంగాణ ప్రజాప్రతినిధులు ఇచ్చేటువంటి ఏవైనా సిఫారసు లెటర్స్ ఉన్నట్టయితే వాటిని గౌరవించండి అని అడగడంలో తప్పు లేదు.
దాంట్లో తప్పే ఉంది.
అంతేగాని పోర్టు పోర్టు ప్రాంతం అంతా ఇయ్యమని చెప్పి అది ఎక్కడ ఉంటుందా అంటే ఎట్లా ఒక రాష్ట్రం ఒక రాష్ట్రంలో ఉండేటువంటి మేము వెళ్ళి అక్కడ ఆ పోర్టుని మేనేజ్ చేయడము, ఆ ఇప్పుడు ఆయన అన్నట్టుగా మరి యాదగిరి గుట్టలో మాకు భాగం వేయండి, బాసరలో మాకు భాగం వేయండి, హైదరాబాద్లో ఇవ్వండి అనేటువంటిది లేలే చెయ్యకము.
మేనేజ్ చేయడం కాదండి, మీరు ఎగుమతులు దిగుమతులు చేసుకోరా ఏంటి? మీరు ఎగుమతులు దిగుమతులకు అవసరం లేదా?
ఇప్పుడు మిత్రమా మిత్రమా అది వేరు.
పోర్టు తీరాలు మీకు అవసరం లేదా?
అంటే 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 ఉంటే అది అది ఉంటే దానికి పద్ధతి ఉంటది.
రాయిస్తారులేండి,
ఎగుమతులు దిగుమతులు చేసుకోవడానికి మామూలుగా పద్ధతి.
ఎగుమతులు దిగుమతుల కోసం పోర్టులు అవసరం లేదా
అరే అవునండి, మీ దగ్గర దిగుమతులు అయితే అయిన తర్వాత మా దగ్గరకు వచ్చేస్తాయి, రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా వచ్చేస్తాయి. అది అన్ని రాష్ట్రాలకు ఉన్నాయండి. సీ పోర్ట్స్ ఉన్నాయండి, ఉన్నాయా?
సార్?
అన్ని సీ ఉంటున్నాయా?
మనకి ఎగుమతులు దిగుమతులు చేసుకోవడం ఒక విధానం అయితే దాంట్లో వాటా కోణం ఒకటి, వాటా వేరు
లే అది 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 ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వము ఆ కోణంలో అడిగినట్టుగా మీ దగ్గర ఏమన్నా రుజువు ఉందా చెప్పండి? తిరుపతిలో మేము భాగస్వామ్యం అడిగినట్టుగా మీ దగ్గర ఏమన్నా రుజువు ఉందా? పత్రికలు రాసేదాన్ని పట్టుకొని మీరు అంటే అదే అది అట్లా ఉండదు కదండి.
సాక్షిలో రాశారు సార్, సాక్షిలో ఉన్నది రుజువు.
సార్. మనకి ఈనాడు ఆంధ్రజ్యోతులని వచ్చిన వార్తల ప్రామాణికం కాదు కదా, ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తల ప్రామాణికం కాదు కదా
అవునండి, ఇప్పుడు గ- అవన్నీ అవన్నీ వాటిని ఆధారంగా వా అవన్నీ పత్రికలు వాటి గురించి నేను చర్చకు పోను, ఏ పత్రిక గురించి నేను కామెంట్ చేయను వ్యక్తిగతంగా. కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీ కాకినాడ పోర్టు ఉందండి, విశాఖపట్నం పోర్టు ఉందండి, మాకు ఎక్కడి నుంచి అమెరికా నుంచి రావాల్సినటువంటి వస్తువులు నౌక ద్వారా అక్కడికి వస్తాయి. వచ్చిన తర్వాత రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా మేము తీసుకొని వెళ్ళి మా హైదరాబాద్కి వస్తాయి, మా తెలంగాణకు వస్తాయి. దానిలో అభ్యంతరం ఏముందండి? నాకు అర్థం కాదు. దానిలో అంటే పోర్టు మేనేజ్మెంట్ ఉంటేనే అవుతుందా, లేకుంటే కాదా? ఆ దేశంలో ఎన్ని రాష్ట్రాలకు పోర్ట్స్ ఉన్నాయంటే ఒక ఐదారు రాష్ట్రాలకు ఆరు రాష్ట్రాలకు ఉండొచ్చు, మిగతా ఇరవై రాష్ట్రాలకు లేవు కదా. కాకపోతే ఏంటంటే ఒకటి మాత్రం స్పష్టం చెప్పవలసినటువంటి మాట వినండి మీరు. జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఆడినటువంటి నాటకంలో ఏంటంటే ఏ సమస్యను పరిష్కారం చూపలే వాళ్ళు. చూపించకుండా వాళ్ళు ఏంటంటే కేవలం రాజకీయాల కోసమే ఇక్కడ మా మా కేసీఆర్ అక్కడ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నాటకం లోపల చాలా సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి. ఇలా ఒక ఆరంభం జరిగింది, శుభసూచకము, మంచిది, జరగాల, కోరుకుందాము. రెండు రాష్ట్రాల మధ్య ఉండేటువంటి సంక్షోభాన్ని సృష్టించే సమస్యలు ఉన్నప్పుడు కూడా పరిష్కార మార్గం కోసం ముఖ్యమంత్రులు, ప్రభుత్వాలు, మా ప్రభుత్వం కాదు ఇక్కడ, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కాదు ఇక్కడ, అయినప్పుడు కూడా మేము మా నాయకులు మాట్లాడినటువంటి అంటే రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు పరిష్కరించబడాలా, హాయిగా ఉండాలా, మంచిగా ఉండాలా అనేటువంటి దాంట్లో మేము కోరుకుంటున్నాము. అంతేగాని ఈ ఈ ఈ ఇవన్నీ ఎందుకంటే వ్యక్తిగత ద్వేషాలు.
ఓకేనండి. బండి సంజయ్ ఎంపీ కూడా కేంద్ర మినిస్టర్ కూడా అదే చెప్పున్నారు, మా ప్రభుత్వం కాకపోయినా స్వాగతిస్తున్నామని చెప్పున్నారు.
అవును, అంతే కదా,
ఎస్ శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క నిమిషం అండి, శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క నిమిషం.
అంతే కదా, మంచిది మంచిది కదా.
నాగార్జున గారి దగ్గర నుంచి లక్ష్మణరావు గారికి ఒక ప్రశ్న అంటే అసలు చెప్పండి నాగార్జున గారు.
లక్ష్మణ్ గారు, మనం ఇప్పుడు ఇవాళ ప్యానల్లో ఉన్న వాళ్ళు అందరం కూడా తమ్ముడు లక్ష్మణ్ని అందరం అభినందించాలండి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అనేటువంటి వాళ్ళు చర్చలకు రమ్మంటే ఏ టీవీ ఛానల్స్కి వచ్చేటువంటి పరిస్థితి లేనప్పుడు రోజుకి నాలుగైదు ఛానల్స్లో వెళ్ళి సమర్థవంతంగా తన వాదన వినిపిస్తున్నందుకు మనందరం కూడా ఆయన్ని అభినందించాలి ఒకటి. తర్వాత ఇందాక మీరు మాట్లాడుతున్నప్పుడు లక్ష్మణ్ గారు, chandrababu నాయుడు గారు పారిపోయి వచ్చారు ఓటుకు నోటు కేసులో, కాబట్టి మనం చేయలేకపోయామని చెప్పేసి మీరు ఒక మాట అన్నారు. ఆయన పారిపోయి వచ్చినా కానీ సెక్రటరేట్లో వాళ్ళకున్న వాటా వదులుకోమని చెప్పి రాయబారాలు చేసినా ఆయన వదులుకోలేదండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే విందుకెళ్ళి అక్కడ కేసీఆర్ గారికి అప్పచెప్పి వచ్చారు. దానికి ప్రతిఫలంగా ఆంధ్రప్రదేశ్కి ఏం తీసుకొచ్చారండి అక్కడి నుంచి
సార్. నాగార్జున గారు,
చెప్పండి?
బోర్డు
మీరు అన్నట్టుగా కేసీఆర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు అంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చి మనకు రావాల్సినటువంటి నిధులు వదిలేశారంటారా?
ఖచ్చి
కాదు కదా. మన రాష్ట్రానికి కావాల్సినటువంటి జల జలాల పైన మన రాష్ట్రానికి కావాల్సినటువంటి ఈ రోజున ఎలక్షన్ జరుగుతుంటే మన ఆంధ్ర పోలీసులందరూ కూడా నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గరికి వెళ్ళి చేయలేదా? మనకు రావాల్సిన వాటా మనం సాధించుకోలేదా?
ఎప్పుడు
ఎప్పుడు కరెక్ట్గా ఎలక్షన్ రోజే గుర్తొచ్చిందా
రాయలసీమకు రావాల్సిన నీళ్ళు మనం తెచ్చుకోలేదా?
ఎప్పుడు
లక్ష్మణ్ గారు?
నాగార్జున సాగర్ నుంచి తెచ్చినట్టు వాటర్ అంతా కూడా రాయలసీమకు మనం పంపిణీ చేయలేదా
లక్ష్మణ్ గారు, నేను నాగార్జున సాగర్ వాసినండి, మా సొంత ఊరు నాగార్జున సాగరు. ఆ రోజు అక్కడ జరిగిన డ్రామా మొత్తం ఏం జరిగిందనేది నాకు తెలుసు. కరెక్ట్గా మీకు ఎలక్షన్ రోజునే గుర్తొచ్చిందండి మన వాట.
ఎలక్షన్ ముందు రోజు, ఎలక్షన్ ముందు రోజు
ఎలక్షన్ జరుగుతున్న మార్నింగ్ అండి, తెల్లవారుజామున ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుద్దంటే
అవును
అవును,
డ్రామా అక్కడ అర్ధరాత్రి పన్నెండు గంటలకు స్టార్ట్ అయింది.
అవును నైట్.
కరెక్ట్గా వన్ డేలో మళ్ళీ డ్రామా అయిపోయింది, వెనక్కి వెళ్ళిపోయారు. లక్ష్మణ్ గారు, మీరు సమర్థించడం ఒప్పుకుంటాను కానీ మరీ
మా కే
కానీ ఆయన ఒక క్లారిటీ ఇస్తున్నారు.
ఇంతలాగా వద్దండి.
మీరేమి అంటే కేసీఆర్ తో లాలచి తీసుకుని ఆయన ఒక డైరెక్ట్ గా అడుగుతూ ఉన్నారు, సెక్రటేరియట్ లో
మా కేసీఆర్ మా కేసీఆర్ కూడా
సెక్రటరేట్ అప్పచెప్పి మనం ఏం తెచ్చుకున్నాం?
వాటా ఇచ్చేసిన తర్వాత ఏపీకి ఏం సాధించారు అనేది. మనం ఎప్పుడు ఎలక్షన్స్ ముందు రోజు జరిగింది వాటా, లేదంటే మేము ఫైట్ చేస్తామనేది కాదు. మనం ఒకటి ఇచ్చినప్పుడు ఇంకోటి పుచ్చుకునేటువంటి వైఖరి కదా. ఇచ్చాము, మరి ఏం తీసుకున్నాము ఏపీకి అని.
మా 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 కేసీఆర్ కూడా రెచ్చగొట్టే ఆలోచన చేసిండు ఆ రోజున, అదేమి విజయవంతం
ఎస్ ఎస్ ఎస్
కావాలని ఇద్దరు కలిసి
కాలేదు.
ఒక నిమిషం ఆన్సర్ చెప్పండి
చేసినటువంటి వ్యవహారం.
అదే అదే
లక్ష్మణరావు గారు.
సార్? ఈ రోజున మీరు
ఇచ్చాము, ఏం తీసుకున్నాము?
రాష్ట్రంలో
నేనండి
లక్ష్మణరావు గారు ఇచ్చాము, ఒకటి ఇచ్చాము, వాళ్ళకి అప్పచెప్పాము, మనం ఏం తీసుకొచ్చాము ఏపీ స్టేట్ కి అంటే?
లక్ష్మణరావు గారు మీరే చెప్పండి.
మా ఒక్క నిమిషం మా ఆశ గారిని అనేది ఏంటంటే, సెక్రటరీ అంటే మనకు రావాల్సిన అన్ని కూడా హైదరాబాద్ లో ఉన్నటువంటి మన వాటర్లు మనం తెచ్చుకోవాలా. ఈ రోజున ఈ రోజున chandrababu నాయుడు గారు కూడా అడిగితే ఏమన్నారు, మీరు లెటర్ పెట్టండి, లెటర్ పెడితే తద్వారా జరిగినటువంటి కార్యాచరణలో దీని గురించి మాట్లాడతామని అన్నారు. అలాగే దేనికైనా ఒక ప్రాసెస్ ఉంటుంది. సో ఆ ప్రాసెస్ దేనికైనా jagan mohan reddy గారు వెళ్ళారు పరస్పరం. ఇప్పుడు కేసీఆర్ గారితో గిల్లికజ్జాలు పెట్టుకోవడానికి లేరే, ఎందుకంటే ఆయన సీఎంగా ఉన్నారు, ఈయన సీఎంగా ఉన్నారు. మీరు అంటూ ఉన్నారు. ఈ రోజున రేవంత్ రెడ్డి గారు ఆ chandrababu నాయుడు గారు చట్టా పట్టలు వేసుకుని ఒక దగ్గర భేటీ అయ్యి హైదరాబాద్ బిర్యానీ తింటే సూపర్ గా ఉంది హైదరాబాద్ బిర్యానీ అనే బదులు
చూస్తున్నాము. ఆ రోజు కూడా
ఏం
ఆ రోజున
సఖ్యతగా కొలిక్కి రావాలనే కోరుకున్నాము, ఈ రోజు కూడా కొలిక్కి రావాలనే కోరుకుంటున్నాము.
లేదు, మీరు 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 అరే
కానీ ఆ రోజు జరిగిన తర్వాత సెక్రటేరియట్
ఇప్పుడు
రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చొని మంచి అభివృద్ధి కోసం ప్లాట్ఫామ్ ఇచ్చారు.
ఇచ్చేసిన తర్వాత ఏపీకి తీసుకొచ్చింది ఏంటి jagan mohan reddy అని
మరి ఐదేళ్లుగా పదేళ్లుగా కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి గారు గుడ్డుగుర్రాన్ని పళ్ళు అవుతున్నారా? మాట్లాడలేదు ఎందుకు? ఆ రోజు అల్లాయి బల్లాయి తిన్నారు, స్వీట్లు తినుకున్నారు, ఒకరు ఒకరు కూతురు రాసుకున్నారు. మరి ఎందుకు ఆంధ్ర రాష్ట్ర ఆస్తులు జగన్మోహన్ రెడ్డి గారు జాబ జాగిరా రైట్స్ సెక్రటరేట్? మరి ఏం తెచ్చారు ఆంధ్ర రాష్ట్రానికి అడుగుతున్నాం కదా. రెండు వేల ఐదు సమాధానం లేదు కదా.
నేను నేను కూడా అదే అంట, ఆ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు chandrababu నాయుడు గారు ఏం చేశారు?
జగన్మోహన్ లక్ష్మణ లక్ష్మణరావు ఒక నిమిషం ఒక నిమిషం ఏంటంటే నువ్వు మాట్లాడేవు బాగానే ఉంది, ఐదేళ్లలో మేము దాని నుంచి వచ్చేసామన్నారు, పారిపోయి వచ్చామన్నారు.
ఇప్పుడు ఒకటి
మరి జగన్మోహన్ రెడ్డి గారు సెక్రటరేట్ భయపడి రచించాడు, వణుక్కుంటా భయపడిపోయాడా కేసీఆర్ చూసి? మరి మాకు రావాల్సింది ఇవ్వని మిగతా చెప్పాలి కదా.
దేనికి భయపడిపోతారు?
పులివెందుల పులి పులివెందుల పులి మాకు రావాల్సిన మాటలు మాకు ఇవ్వయా, అప్పుడు రాయిస్తా అని చెప్పొచ్చు కదా. మరి ఎందుకు చెప్పలేకపోయాడు? ఆంధ్ర రాష్ట్ర amaravathi ని, ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేసి తెలంగాణ తన ఆస్తులు కాపాడుకోవడం కోసం రెండు రుద్రమూర్తి మధ్య కుట్రలేదు,
స్ట్రైట్ క్వశ్చన్ లక్ష్మణరావు గారు, ఇచ్చారు, మనం ఏం తెచ్చుకున్నాం అనే దాంట్లో ఏం చెప్తారు?
ఏం తెచ్చుకోలేదమ్మా. అందుకే ఇద్దరు రెండు రాష్ట్రాల్లో తెలంగాణ బాగుపడాలి
ఆశ గారు ఒక నిమిషం అమ్మ, ఈ రోజున
ఆన్సర్ తెలుసుకుందాం.
కుట్రది చేశారు అంతే.
chandrababu నాయుడు గారు chandrababu నాయుడు గారు అదే amaravathi రాజధాని శంకుస్థాపన చేయడానికి కేసీఆర్ గారిని ఎందుకు పిలిచారు?
నేనైతే ఏడా amaravathi అది గౌరవం, అది తెలుగు రాష్ట్రాల గౌరవం.
కేసీఆర్ గారిని ఎందుకు పిలిచారు?
అది ఇప్పుడు ఒక తెలుగు రాష్ట్రం విడిపోయింది.
దే అదే మరి ఇది మీరు ఆడిన డ్రామా కాదా?
ఉండండి ఉండండి ఉండండి, అడిగిన తర్వాత చెప్తా, ఒక అడిగిన తర్వాత చెప్తా
ఇది మీరు ఆడిన డ్రామా కాదా?
లక్ష్మణ్ రావు గారు
లక్ష్మణ్.
ఇది మీరు ఆడిన
ఇప్పుడు మనం
టాపిక్ డివేట్ చేయకండి.
డ్రామా కాదా?
తెలుగు రాష్ట్రాల్లో
ఎందుకు ఓటు నోటు
లక్ష్మణ్ రావు
తెలుగు ప్రజల
కేసు,
గారు టాపిక్ డివేట్
అన్నదమ్ముల్లా విడిపోయాం.
ఓటుకు నోటు కేసులో
చేయకండి.
వినండి, చెప్పేది వినండి. ఇదే ఇప్పుడు మీకు వైఎస్ఆర్సీపీ వాడికి వస్తున్న డబ్బు ఇదే, మీకు మీ పార్టీ నాయకులకి మీకు ముందు శిక్ష.
కేసీఆర్ గారు ఓటుకు నోటు కేసులో ఎందుకు మిమ్మల్ని అరెస్ట్ చేయించలా? ఎందుకు బీజేపీ అరెస్ట్ చేయాలా? ఇది డ్రామా కాదా?
అమ్మా ఒక్క నిమిషం
అంటే మీరు
లక్ష్మణ్ రావు గారు,
లక్ష్మణ్ లక్ష్మణ్ ఒక నిమిషం ఆగు, లక్ష్మణ్ ఒక నిమిషం ఆగు, లక్ష్మణ్ ఒక నిమిషం ఆగు, లక్ష్మణ్ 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 ఒక నిమిషం ఆగు, లక్ష్మణ్ ఒక నిమిషం ఆగు.
ఎన్డీఏ కూటమిలో లేకపోతే మీరు నిందితులు, మీరు దోషులు. ఎన్డీఏ కూటమిలో ఎలాగైనా సొత్తపోసలు అయిపోతారు, ఆనముత్యాలు అయిపోతారా?
మీకు మీ వైఎస్ఆర్సీపీ నాయకులకి శిక్షణ అవసరం. మీ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో గోయిందా? మీరు ముందు మీ పార్టీ కార్య నాయకుల్ని కార్యకర్తలు కాపాడుకోండి, మీరు శిక్షణ ఇప్పించుకోండి.
శ్రీనివాస్ చౌదరి గారు, శ్రీనివాస్ చౌదరి గారు, శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క నిమిషం, సమాధానం తెలుసుకుందాం ఫస్ట్.
మాట్లాడటం ఆవేశం మాట్లాడటం కరెక్ట్ కాదు. నువ్వు నువ్వు కూడా నువ్వు కూడా లక్ష్మణ్ కూడా చాలా పెద్ద నాయకుడు తెలుగు వస్తున్నాడు. మీ పార్టీని కాపాడడం కోసం ఏ విమర్శలు వేరు, కానీ వ్యక్తిగత విమర్శలు వేరు. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం మీ ముఖ్యమంత్రి గారు ఆ ఆంధ్ర రాష్ట్రాల నుంచి రాసేసిన అవస్థలకి తిరిగి ఏం తెచ్చుకున్నారంటే సమాధానం లే.
ఎస్, స్ట్రైట్ గా సమాధానం తెలుసుకుందాం, సమాధానం తెలుసుకుందాం.
ఐదేళ్లుగా మీరు ముఖ్యమంత్రిగా ఉంటే కనీసం చర్చలు కూడా జరగలేదు కదా.
ఇదే ప్రజలు చూస్తున్నారు కదా, పద్నాలుగులో ప్రజలు తీర్పిచ్చారు, మీరు ఇప్పుడు భేటీ గురించి మాట్లాడుతున్నారు, ఏ విధంగా అంటున్నారు? అయితే పద్నాలుగులో ఆస్తులేం రాసిచ్చేయలేదు, కానీ పంతొమ్మిదిలో రాసిచ్చారు.
కనీసం భేటీ చేయడానికి పునాది కూడా వేయలేదు కదా మీరు. మేము అదే కమిటీలు కూడా వేసుకోకూడదు.
రాసిచ్చినప్పుడు ఏపీకి ఏం తీసుకున్నారు jagan mohan reddy అనే దానికి సమాధానం అడుగుతుంటే మళ్ళీ మీరు ఎన్డీఏ కూటమి సుతపుస ఇదంతా కాదు, సమాధానం చెప్పండి.
ఒక్క నిమిషం ఆశ గారు, మీ జగన్మోహన్ రెడ్డి గారు మనకు రావాల్సిన ఆస్తులు కానీ, మనకు రావాల్సిన విభజన చట్టం లక్ష ముప్పై ఆరు వేల కోట్లు కానీ కేసీఆర్ గారు మీరు అనుభవించండి అని చెప్పారా? ఆయనకేమైనా బాండ్ పేపర్ రాసి ఇచ్చారా?
మీరు టాపిక్ ని
ఒకటి
లేదు కదా.
ఈ విధంగా
ఆయనకేమైనా
ఒకటి ఒక ఒక ఒక
తీసుకెళ్ళ తీసుకెళ్ళని
మనం ఇచ్చామా మనం తెచ్చుకోవడానికి?
మాట ఒక మాట ఒక ఒక
అవసరం లేదు, స్ట్రైట్ గా
మనం ఏమిచ్చాం?
ఒక మాట ఒక మాట ఒక
ఆన్సర్ చెప్పండి.
మనం
మాట ఒక మాట
సెక్రటేరియట్ రాసిచ్చినప్పుడు ఏపీకి ఇది ఇస్తేనే
ఏమిచ్చాం మనం తిరిగి తెచ్చుకోవడానికి? అక్కడ తెలంగాణలో ఉన్నటువంటి
ఒక మాట
ఇది ఇస్తాము అని ఒక వైఖరి ఉంటుంది కదా, అది లేకుండా ఎందుకు ఇచ్చారు అనేది.
సెక్రటరియట్ అక్కడ ఉంది. మనకు రావాల్సిన మనకు రావాల్సినటువంటి భాగం మనకు వస్తుంది. మనం వాళ్ళకి ఇచ్చలేదే, వాళ్ళకి మనం వదిలేదే.
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు
ఒకటి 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 ఒక్క ఒక మాట మేడం, ఆశ మేడం. ఇప్పుడు తెలంగాణలో పది సంవత్సరాలు పాలించినటువంటి కేసీఆర్, ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలు పాలించినటువంటి ys jagan గారు అప్పుడు ఏమీ మాట్లాడకుండా ఇప్పుడు మాట్లాడతారు.
చెప్పండి.
అది మనం అందరం ఎక్స్పెక్ట్ చేసినటువంటిది. ఎందుకంటే ఇంకా వాళ్ళకి ఏంటంటే రెండు రాష్ట్రాల మధ్యన భావోద్వేగాలను పెంచడానికి చేసేటువంటి ఒక కుటిల ప్రయత్నం అనేటువంటిది అది విజయవంతమవుతుందని చెప్పి నేను అనుకోవడం లేదు. రెండవది ఏంటంటే ఎవరు ఎవరికి ఏ ఆస్తులు వస్తాయి, ఏ అప్పులు వస్తాయి, ఏది పంపిణీ జరగాలనే దానికి స్పష్టంగా ఆ రోజున విభజన చట్టంలో అనేక అంశాలను పొందుపరచడం జరిగింది. దాని ప్రాతిపదికనే చర్చ జరుగుతుంది తప్ప కొత్తగా ఇవాళ తిరుపతిలో భాగం ఇవ్వండి, యాదగిరిగుట్టలో ఇవ్వండి, లేకపోతే సెక్రటరీలో భాగం ఇవ్వండి అని అనడం అనేటువంటి చర్చాంశం అవుతుందని చెప్పి నేను అనుకోవడం లేదు. కొత్తగా ఎట్లా వస్తాయండి, ఏ రకంగా వస్తుందండి? అది అర్థరహితమైనటువంటిది. కాబట్టి మిత్రుడు వైసీపీ మిత్రుడు గుర్తుంచుకోవాల్సిన
సార్ ఒకటి మాత్రం చర్చకు వచ్చిందండి, ఒకటి మాత్రం చర్చకు వచ్చింది ఏంటంటే ఇద్దరు కూడా ఓటుకు నోటు కేసులో దొరికిపోయారు.
ఏమిటి
ఏ రకంగా అయినా మనం బయట, ఒక నిమిషం అండి,
అనవసర విషయం. ఒక ఒక విషయం
మళ్ళీ అటు తీసుకెళ్తున్నారు మీరు
ఒక నిమిషం అండి,
అనవసరమైన
టాపిక్ ని.
ఏ రకంగా అయినా మనం
మాట్లాడటం వేస్ట్ లక్ష్మణ్.
రెండు రాష్ట్రాల
బయటపడాలంటే ఖచ్చితంగా
ఓటుకు నోటు కేసులో chandrababu నాయుడు
ప్రయోజనాల గురించి
కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు
గారి పేరు
మాట్లాడదామంటే వ్యక్తిగత
పొడిచి మీరు
చెప్పడానికి కూడా
ప్రయోజనాల గురించి మాట్లాడతారు.
మోడీ గారు ఒక్క
ఒక విషయం ఒక విషయం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగాలి.
నిమిషం అండి ఆశా గారు, నన్ను కొంచెం మాట్లాడండి, ఒక్క నిమిషంలో నేను
ఇప్పుడు
chandrababu నాయుడు గారి
తగ్గొట్టేస్తా.
ఒక ఒక్క నిమిషం ఒక్క ఒక్క
మీరు తెగ్గొట్టద్దు,
పేరు ఓటుకు నోటు కేసులో
చౌదరి గారు
ఉంచొద్దు.
ఎఫ్ఐఆర్ లో పేర్కొనలేదు,
చౌదరి గారు
లక్ష్మణ్ రావు గారు, నేను క్లియర్ గా రాష్ట్ర
దాన్ని కేసు అని చెప్తున్నారు, తప్పు
చౌదరి గారు చౌదరి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ప్రయోజనాల గురించి అంటుంటే మళ్ళీ మీరు స్వప్రయోజనాల గురించి వెళ్తారు.
ఓటుకు నోటు కేసులో దొరికిపోయాం, మీరు కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు
లే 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 లే
స్వప్రయోజనాల గురించి కాదు కదా, వారి వారి ప్రయోజనాల గురించి కాదు,
పడండి, మోడీ గారు సపోర్ట్ తీసుకోండి, మీరు
లే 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 ఒకటి ఒకటి
రాష్ట్ర ప్రయోజనాలు.
అక్కడ బీజేపీ సహకారంతో బీజేపీ పార్టీని అక్కడ మీరు బీజేపీ సహకారంతో అక్కడ మీరు సీఎం గా ఏర్పడండి
ఒకటి
ఇప్పుడు మీకు బీజేపీ సహకరించలేదా?
అని చేసుకున్నటువంటి ప్లాన్ అది తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎక్కడా చర్చ జరగల.
అప్పుడు కేసులకి బెయిల్ మీద జైలుకి
ఓకే,
ఇప్పుడు ఒకటి ఒకటి ఆశ గారు, ఆశ మేడం, ఇప్పుడు నోటుకు ఓటు కేసు అనేటువంటిది కోర్టుల్లో పరిశీలనలో ఉన్నటువంటిది టాపిక్ కాదు.
అది మనకి ఇప్పుడు టాపిక్ కాదండి. ప్లీజ్ వెంకటరెడ్డి గారు, నేను దాన్ని యాక్సెప్ట్ చేయను.
జగన్ జగన్ జగన్
నోటుకు ఓటు కేసులు
ఓటుకు నోటు కేసా లేదంటే వేరే
జగన్మోహన్ రెడ్డి జగన్
ఎఫ్ఐఆర్ లో chandrababu నాయుడు
కేసులా, జైలు
జగన్ ఒక మాట ఒక మాట
పేర్కొనలేదు, దాన్ని
వ్యవహారాలు ఇవి
జగన్
మాట్లాడడం వేస్ట్.
కాదు, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం.
జగన్ జగన్ అంతే అంతే జగన్మోహన్ రెడ్డి గారు లే లే ఒక మాట జగన్మోహన్ రెడ్డి గారు
తీర్పిచ్చారు ప్రజలు. ఈ కేసు జరిగిన తెలంగాణలో తీర్పిచ్చారు, ఏపీలోనే తీర్పిచ్చారు, తీర్పు చూసాము.
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి కేసు కూడా కోర్టు పరిశీలన ఉంది. వాటి చర్చకు పోదామా ఇవాళ ఇవన్నీ వదిలేసి?
ఎస్ ఎస్ ఏదైనా ఇప్పుడు మన కేసుల గురించి కాదు, స్వప్రయోజనాల గురించి కాదు, వ్యక్తిగత ప్రయోజనాల గురించి అసలే కాదు, రాష్ట్ర ప్రయోజనాలు.
అవి అంటే వాళ్ళకి టాపిక్ ఏం లేదు ఇప్పుడు. ఇక్కడ కేసీఆర్కు అక్కడ వైఎస్ జగన్కి ఏం టాపిక్ లేవు.
మూడు కమిటీలు వేస్తున్నారు, మూడు దశల్లో కొలిక్కి రావాలి. టూ మంత్స్ అడిగున్నారు కాబట్టి టూ మంత్స్ లో కొలిక్కి వస్తుందేమో చూసుకుందాం. రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది, రాష్ట్రానికి ఏం తీసుకొచ్చారంటే మళ్ళీ ఎన్డీఏ కూటమి సుద్దపూసలు ఇవన్నీ కాదు.
ఓకే,
ఇప్పటికైనా సరే ఒక కొలిక్కి రావాలి, ఏ రాష్ట్రానికి ఏం జరుగుతుంది అనేది మాట్లాడదాం. టూ మంత్స్ తర్వాత ఈ అధికారుల కమిటీ లేదంటే మంత్రి మండలి కమిటీ తర్వాత సీఎంలే కూర్చుంటారా, ఆ స్థాయి వరకు సమస్యలు కొలిక్కి రావా, కొలిక్కి
ఆశిద్దాం ముఖ్యమంత్రులు గారు. అవును.
ఆశా గారు, ఆశా గారు ఒక నిమిషం, ఒక లాస్ట్ క్వశ్చన్.
రావాలి, కేంద్రం కూడా జోక్యం ఉండాలనేది.
ఆశా గారు ఒక క్వశ్చన్ లాస్ట్. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారంట, వినాలేకపోతున్నారంట, పార్టీ నాయకులు వెళ్ళిపోతున్నారంట, దానిపైన వారు చెప్తే సమాధానం విన్నారు.
ఏమో ఇవి కూడా స్పెక్యులేషన్స్ వింటున్నాం. కడప ఎంపీగా పోటీ చేస్తారంట, అవినాష్ రాజీనామా చేశానేది.
ఆశ, మాకు ప్రతిపక్ష నాయకుడు కావాలి కదా, మాకు ప్రతిపక్ష నాయకుడు కావాలి కదా, ఉండాలి కదా.
స్పెక్యులేషన్స్ గురించి కాదు కదా మనం మాట్లాడేది, వాస్తవ రూపేణా వచ్చినప్పుడు అప్పుడు ఆలోచిద్దాం. thank you అండి.